జనగాం కలెక్టరేట్ కార్యాలయంలో తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య జాతీయ పతాకాన్ని ఎగురవేసి వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతిలో పూలమాలలు వేశారు. అదనపు కలెక్టర్లు పింకేష్ కుమార్, బెంక్షలాం, డీసీపీ రాజేంద్ర రాజమహేంద్ర నాయక్ పాల్గొన్నారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ ప్రజాపాలన అభివృద్ధికి పయనిస్తోందని తెలిపారు.
సువిశాల భారతదేశంలో తెలంగాణలో అంతర్భాగమైనటువంటి రోజు స్వతంత్ర భారతావనిలో అరవై ఏళ్ల స్వీయ అస్తిత్వం కోసం ఉద్యమించి స్వరాష్ట్ర అవతరించిన తెలంగాణ నేడు అభివృద్ధి పదంలో ముందంజలో ఉంచడం ఎంతో సంతోషంగా ఉంది. మన పాలకుర్తి బిడ్డ చాకలి ఐలమ్మ భూస్వాములను, నిజాములను వీరోచితంగా ఎదుర్కొంది. కొండ లక్ష్మణ్ బాపూజీ సహకారంతో కోర్టులో గెలిచింది. ఈ పోరాటంలో మొదటి ప్రాణత్యాగం చేసినటువంటి కడవెండి కడవెంది చెందిన దొడ్డి కొమరయ్య, అలాగే ఆనాడు దేశ్ముఖుని ఎదిరించి కోర్టుకెళ్లి ప్రాణాలు కోల్పోయిన బందంగి కామారెడ్డిపురం చెందినవాడు. నాటి నాటి పోరాటం అత్యంత కీలకంగా పనిచేసినటువంటి నల్ల నరసింహులు కూడా ఈ ప్రాంతానికి కడవెండి వాడికి చెందిన వాడే. మరో జాలియన్ వాలాబాగ్, బైరాన్పల్లి, ఖిలాషాపూర్, కూటిగల్, తొర్రూరు, అమ్మాపూర్ ఆ ఒక్క ఊరే కాదు, నిజాం నిరంకుశాలకు బలైన గ్రామాలే. ఇలా ఉమ్మడి వరంగల్ జిల్లాలో పరకాల వంటి గ్రామాలు అనేక పోరాటంలో పాల్గొన్నాయి. వేలాది మంది అమరులయ్యారు. నిరంకుశ విధానానికి ఆనాడైనా ఈనాడైనా తెలంగాణ ప్రజలు మార్పు కోరుకొని ఆ మార్పు ద్వారా వచ్చిందే ఈ ప్రజాపాలన, ఈ ప్రజాప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన తెలంగాణలో ప్రజాపాలన.